హైదరాబాద్లో ఈ నెల 21 నుంచి 23 వరకు ఆల్ ఇండియా రిటైరీస్ ఫెడరేషన్ సదస్సు జరగనుంది. బ్యాంకుల నుంచి రిటైర్ అయిన ఉద్యోగుల సమస్యలు, పరిష్కారాలపై ఈ సదస్సులో చర్చిస్తారు. ఈ విషయం ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఎస్సి జైన్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో రిటైర్డ్ ఉద్యోగి కృష్ణమూర్తితో కలిసి ఆయన మాట్లాడారు. 90వ దశకంలో రిటైర్ అయిన తాము అతి తక్కువ పెన్షన్తో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. సదస్సుకు రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగులు హాజరవుతారని చెప్పారు.
कि आज जो AIBRS की प्रेस कॉन्फ्रेंस है उसमें आप लोग आए और हमें अपनी बात रखने का मौका दिया। जो हमारी ये संगठन है all India bank retirees federation, ये बैंक रिटायरी का अपेक्स लेवल ऑर्गेनाइजेशन है। इसकी स्थापना 1995 में हुई थी और आज इसमें 40 बैंक वाइज अफिलिएट्स है, 40 बैंक इसके सदस्य हैं और हमारी जो कुल संख्या है वो करीब करीब 3 लाख मेंबर्स है। पूरे बैंकिंग इंडस्ट्री में स्टेट बैंक को छोड़ के 5.5 लाख रिटायरी है, उसमें से 3 लाख हमारे सदस्य है। हम करीब करीब 70% बैंक रिटायरी को ऑल इंडिया लेवल पे रिप्रेजेंट करते हैं। करता हूँ, धन्यवाद देता हूँ कि आज जो AIBRS की प्रेस कॉन्फ्रेंस है उसमें आप लोग आए और हमें अपनी बात रखने का मौका दिया। जो हमारी ये
స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రిటైరీస్కి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత మీకు తెలుసు, ప్రతి పే కమిషన్ ప్రకారంగా వాళ్ళకి ఆ పద్ధతుల్లో వాళ్ళకి బేసిక్ పెరుగుతుంది, డిఏ కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ బ్యాంకు ఉద్యోగులకు వచ్చేప్పటికి రిటైర్ అయినప్పుడు ఏముందో బేసిక్, ఆ బేసిక్కే ఇప్పటికీ కూడా కొనసాగుతుంది చాలామంది కేసుల్లో. ఈ ఇబ్బంది గత 20-30 ఏళ్ళుగా ఉంది. వివిధ రకాలైనటువంటి పోరాటాల ద్వారా, ప్రజాప్రతినిధుల్ని కలవడం ద్వారా, ప్రభుత్వానికి మా మా మహాజర్లు ఇవ్వడము, ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ ద్వారా వారికి మా సమస్యలు వివరించడం, ఇవన్నీ చేయడం ద్వారా కొంత కొంత ఇంప్రూవ్మెంట్ ఫ్యామిలీ పెన్షన్లో కానీ ఇంకో దాంట్లో కానీ కొంచెం వచ్చింది. కానీ ఈ దామాషాలో స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి ఏ దామాషాలో అయితే పెన్షన్ పెరుగుతుందో ప్రతి 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి ఆ విధమైనటువంటి వెసులుబాటు అయితే బ్యాంకుల్లో లేదు.